మృగరాజు ఒకసారి మంత్రి నక్కతో కలిసి అడవిలో సంచరించసాగాడు. వారికి అడవిలో ఓ చోట తోట కనిపించింది. ఆ తోట చాలా అందంగా, చూడముచ్చటగా రంగురంగుల పూలతో నిండి ఉంది. అది చూసి మృగరాజు చాలా సంబరపడ్డాడు. అయితే ఆ తోటకు యజమానులుగా చాలా రకాల జంతువులు, పక్షులు కనిపించాయి.
తోటను ఇంత సుందరంగా తయారు చేసిన వాళ్లకు బహుమానాలు ఇవ్వాలి అనుకుంటున్నాను. ఏమంటావు మంత్రి?
మీ ఆలోచన చాలా బాగుంది. కష్టపడిన వాడికి మరింత ఫలితం దక్కితే వాడు చాలా సంతోషిస్తాడు. పైగా మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోడు.
కానీ వీరిలో ఎవరు పనిమంతులు, ఎవరు పని దొంగలో ఎలా కనుక్కోవాలి?
మంత్రి నక్క బాగా ఆలోచించాడు.
నాకు బ్రహ్మాండమైన ఆలోచన వచ్చింది. మీరు అంటే పనిమంతులను ఎంపిక చేస్తాను.
సరే, ఆ పనేదో త్వరగా చేయి.
నక్క అక్కడున్న జంతువులు, పక్షులు అందరినీ పిలిచి వరుసగా నిలబడమని చెప్పాడు.
తోట చాలా బాగా తీర్చిదిద్దారోయ్, నాకు భలేగా నచ్చేసింది. ఎంతలా అంటే షేక్ హ్యాండ్ ఇవ్వకుండా ఉండలేనంత
అంటూ ఒక్కొక్కరినే మెచ్చుకుంటూ కరచాలనం చేయసాగాడు. అందరికీ కరచాలనం చేశాక కొందరిని పక్కకు పిలిచాడు.
మృగరాజా, వీరే మీరు ఇచ్చే బహుమానానికి తగినవారు.
వీరే అందరికన్నా బాగా పనిచేసిన వారు అని ఎలా చెప్పగలవు?
మంత్రి నక్క చిరునవ్వు నవ్వాడు.
రాజా, పనిచేసే వారి చేతులు చాలా గట్టిగా ఉంటాయి. పని దొంగలవి చాలా మృదువుగా మెత్తగా ఉంటాయి. వీళ్ళతో కరచాలనం చేసినప్పుడే తెలిసిపోయింది వీళ్ళలో ఎవరు పనిమంతులు, ఎవరు పని దొంగలు.
మృగరాజు మంత్రి నక్క తెలివికి మెచ్చుకుని ఆ పనిమంతులందరికీ బహుమతులు ఇచ్చాడు. ఒక అడవిలో పులిరాజా ఉండేవాడు. ఆయన చాలా ధనవంతుడు. గుహ నిండా బోలెడు సంపద ఉండేది. ఆ సంపదకి కాపలా కాస్తూ నక్క ఆయనకి అసిస్టెంట్గా ఉండేవాడు. ఒకసారి పులిరాజా కళ్ళు ఎర్రగా మారాయి.
పులిరాజా, ఏంటి ఉన్నట్టుండి మీ కళ్ళు ఎర్రగా మారాయి?
అదే నాకు అర్థం కావడం లేదు.
వాతావరణంలో వచ్చిన మార్పులో లేక కళ్ళల్లో ఏదైనా దుమ్ము ధూళి పడిందో? 2 రోజుల్లో అదే తగ్గిపోతుందిలే.
రాను రాను కళ్ళల్లో బాధ తగ్గకపోగా రోజురోజుకి కళ్ళు మరింత ఎర్రగా కాసాగాయి. మంట పెరిగిపోసాగింది.
ఒక్క క్షణంలో ఈ అడవిలో వైద్యం చేసే వాళ్ళందరినీ మీ ముందు ఉంచుతాను చూడండి.
ఎంతమందికి చూపించినా, ఎన్ని మందులు వాడినా పులిరాజా కళ్ళల్లో ఎరుపు మాత్రం తగ్గడం లేదు. ఒకరోజు అడవిలోకి కొత్తగా కోతి ఒకటి వచ్చింది.
అది వైద్యం తెలిసిన కోతి. వనమూలికలతో అనేక జబ్బులు పోగొడుతున్న విషయం వీటికి తెలిసింది.
పులిరాజా, ఆ కోతిగాడేమైనా మీ ప్రాబ్లం సాల్వ్ చేస్తాడంటారా?
ఏమో, ఏ పుట్టలో ఏ పాముందో చూద్దాం పద.
పులిరాజా నక్క వచ్చి కోతిని కలిశారు. కోతి వైద్యునికి విషయం అంతా వివరించారు.
ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, మా రాజావారి సమస్య తీరిపోతే చాలు.
డాక్టర్, మనీ దగ్గర నో ప్రాబ్లం.
ఓహో, బాగా రిచ్ అన్నమాట.
కోతి వైద్యుడు కాసేపు ఆలోచించి ఇలా అన్నాడు.
నీవు 6 నెలల పాటు ఆకుపచ్చ రంగు తప్ప వేరే రంగు ఏదీ చూడకూడదు. అప్పుడు నీ జబ్బు నయం అవుతుంది.
ఓ సంతేనా, ఎంత ఖర్చు పెట్టైనా సరే అందుకు తగిన జాగ్రత్తలు తీసుకుంటాను.
మా రాజావారి కోసం నేను నా వంతు సాయం అందిస్తాను.
ఇద్దరూ ఇంటికి వచ్చేశారు. తనకు తెలిసిన వారందర్నీ పిలిపించి విషయం చెప్పాడు పులిరాజా. మరుక్షణం నక్క ఇల్లంతా ఆకుపచ్చ రంగుతో నింపేశాడు. పులిరాజా, నక్క, అక్కడుండే జంతువులు, పక్షులు అంతా ఆకుపచ్చ రంగు పులుముకున్నారు. పులిరాజా ఎక్కడికన్నా బయటకు వెళ్ళినా ఆయన సేవకులు నడిచే దారంతా కింద ఆకుపచ్చని తివాచీలు పరిచేవారు. రెండు వైపులా ఆకుపచ్చ తెరలు పట్టుకునేవారు. చెట్టు పుట్ట అలా అడవి మొత్తం ఆకుపచ్చదనంతో నిండిపోయింది. దానికోసం చాలా డబ్బు ఖర్చయిపోయింది. 6 నెలలు గడిచిపోయాయి. పులిరాజా కళ్ళు మామూలుగా అయ్యాయి. ఆయన ఆనందంగా కోతి వైద్యుడి దగ్గరికి వెళ్లి జరిగిందంతా చెప్పాడు. అంతా విని కోతి చిరునవ్వు నవ్వాడు.
దీనికోసం ఇంత డబ్బు ఎందుకు అనవసరంగా పోగొట్టుకున్నావు రాజా? ఒక 100 రూపాయలతో ఒక మంచి ఆకుపచ్చ కళ్ళజోడు కొనుక్కుని కళ్ళకు పెట్టుకుని ఉంటే సరిపోయేది కదా.
ఆ మాటలకు పులిరాజాకి నోటమాట రాలేదు.
అందుకే చెబుతారు, ఏ పని చేసేటప్పుడైనా బుర్రతో ఆలోచించి చేయాలని.
గ్రద్ద పిచ్చుక పోటీ. అనగనగా ఒక చిట్టడవిలో గ్రద్ద ఒకటి ఉండేది. దానికి చాలా పొగరు. తాను మహాబలవంతుడినని, తను ఎగిరినంత ఎత్తులో ఎవ్వరూ ఎగరలేరని ఎప్పుడూ మిడిసిపడుతూ ఉండేది. దాంతో అవసరం ఉన్నా లేకున్నా ప్రతి పక్షిని హేళన చేస్తూ మాట్లాడేది. ఓ రోజు గ్రద్ద ఏమీ ఉబుసుపోక ఖాళీగా కూర్చుని తనకు ఎవరు దొరుకుతారా అని ఎదురు చూస్తూ ఉంది. అప్పుడే అటువైపుగా ఎగురుతూ వెళ్తున్న పిచ్చుకనాపి, పిడికెడు కండ కూడా లేదు, కనీసం అందంగా ఎగరడం కూడా వచ్చినట్టు లేదు, చూస్తే నా కళ్ల ముందు ఏదో పురుగు గెంతినట్టుగా ఉంది అని వేళాకోళమాడింది. ఆ మాటలకి పిచ్చుకకి చాలా కోపం వచ్చింది.
నేను నీలా ఆకాశంలో ఎగరాల్సిన అవసరం లేదు. ఎవరి సామర్థ్యం వాళ్ళది.
అన్నదది.
ఓహో, అలాగా? అయితే నాతో పందెం కాసి నీ సామర్థ్యంతో నన్ను ఓడించి చూద్దాం అన్నది గ్రద్ద వెక్కిరిస్తూ. పోటీకి పిచ్చుక ఒప్పుకుంది. వెంటనే పోటీ ఏంటో చెప్పమన్నది గ్రద్ద.
ఇక్కడి నుండి మనం ఎగిరే పోటీ మొదలు పెడదాం. ఆ దూరంగా కనిపిస్తున్న జడల మర్రి చెట్టును దాటుకుని మళ్ళీ ఇక్కడికి ముందు వచ్చిన వాళ్లే విజేత
అన్నది పిచ్చుక. దానికి గ్రద్ద సరేనంది. అసలే గ్రద్ద మాయలు మారిది. అందుకే అక్కడ చుట్టుప్రక్కల చెట్ల మీద ఉండే పక్షులన్నీ న్యాయ నిర్ణేతలుగా ఉంటామన్నాయి. పందెం మొదలైందో లేదో పిచ్చుక తుర్రున ఎగురుకుంటూ వెళ్లిపోయింది. గెలుపు ఎలాగూ తనదే అన్న ధీమాతో ఉన్న గ్రద్ద ఎలాంటి తొందర లేకుండా తన బలమైన రెక్కలను విదిల్చుకుని పోటీలోకి దిగింది. అవి రెండూ చెట్ల మధ్య నుండి ఎగరసాగాయి. అయితే జడల మర్రి చెట్టు చాలా పెద్దది. అది లెక్కలేనన్ని ఊడలతో బాగా దట్టంగా ఉంది. గ్రద్ద చాలా వేగంగా ఏమాత్రం ఆలోచించకుండా మర్రి చెట్టులోకి దూసుకెళ్ళింది. దాంతో రెక్కలు రెండూ సన్నటి ఊడల మధ్య చిక్కుకుపోయాయి. అది ముందుకు వెళ్ళలేక వెనక్కి రాలేక బాధతో అల్లాడిపోయింది. పిచ్చుక సన్నగా చిన్నగా ఉండడం వల్ల కొమ్మల్లోకి దూరి ఆకుల మధ్య ఖాళీ చేసుకుంటూ బయటకు వచ్చి గమ్యస్థానానికి చేరుకుని విజేతగా నిలిచింది. తర్వాత పిచ్చుక కోరిక మేరకు మిగిలిన పక్షులన్నీ వచ్చి ఓడలని మెల్లగా తొలిచి వాటిలో చిక్కుకున్న గ్రద్దని కాపాడాయి. ప్రకృతిలో అందరూ సమానమే అని తెలుసుకున్న గ్రద్ద ఆనాటి నుండి ఎవ్వరినీ ఇబ్బంది పెట్టలేదు. అడవిలోని అందరితో కలిసిమెలిసి జీవించింది. ఒక అడవిలో ఒక చెట్టుపై ఒక కాకి ఉండేది. అది చాలా అల్లరిది. అందరినీ ఏడిపించి ఆనందించేది. ఆ కాకి గురించి తెలుసు కాబట్టి ఎవ్వరూ దాని జోలికి వెళ్ళేవారు కాదు. అక్కడికి దగ్గరలో మరో చెట్టుపై గూడు కట్టుకుని చిన్న పెట్ట ఒకటి నివసించేది. ఆ పిట్ట చాలా తెలివైనది. అది ఎవరి జోలికి పోకుండా తన ఆహారమేదో తానే సంపాదించుకుని తిని హాయిగా గూటిలో పడుకునేది. ఒకసారి కాకికి ఆ పిట్టని ఏడిపించాలని అనిపించింది. ఒకరోజు పిట్టలేని సమయం చూసి కాకి దాని గూటిలోని ఆహారమంతా తినేసి గూడుని పీకి దూరంగా తీసుకెళ్లి దాచేసింది. సాయంత్రం వేళ తిరిగి వచ్చిన పిట్ట పాపం తన గూడు కనబడక చుట్టుప్రక్కల వెతికి వెతికి అలసిపోయింది. కాకి తనకేమీ తెలియనట్టు మౌనంగా ఉంది. ఇదంతా కాకి పనే అని తెలిసినా అడగడానికి భయపడి ఏమీ చేయలేకపోయిందా చిన్న పిట్ట. దాంతో రాత్రంతా చలికి వణుకుతా బాధపడింది. మరునాడు తన మిత్రులతో కలిసి మళ్లీ గూడు నిర్మించుకుందా పిట్ట. తరువాత అది బాగా ఆలోచించింది.
ఎలాగైనా సరే ఈ దుష్టకాకి బుద్ధి చెప్పాలి.
అని అనుకుందది. అదే సమయంలో అక్కడికి దగ్గరలో ఒక ఏనుగు మకాం ఏర్పాటు చేసుకుంది. ఆ ఏనుగు చాలా బలమైనది, పైగా పౌరుషం కలది. దానిని చూడగానే పిట్టకి ఒక ఆలోచన తళుక్కన మెరిసింది. కాకికి పందాలు కాసే పిచ్చి ఎక్కువగా ఉండేది. పక్షులన్నింటి ముందు పిట్ట కాకితో పందెం కాసింది.
నేను ఒకరిని చూపుతాను. నీవు వెనుక నుండి రాయితో కొట్టి దొరకకుండా పారిపోవాలి.
ఓస్, అదెంత పని! తప్పించుకుని పారిపోవడంలో నన్ను కొట్టేవాళ్ళు ఈ అడవిలోనే లేరు.
అంటూ విర్రవీగిందా కాకి. పిట్ట కాకికి నడుచుకుంటూ వెళుతున్న ఏనుగును చూపించింది. కాకికి ఏనుగు పౌరుషం గురించి తెలీదు కదా. అది వెనుక నుంచి రాయి తీసుకుని ఒక్కటి పీకింది. అంతే, ఆ దెబ్బకు ఏనుగు తలపై పెద్ద బొడిపె కట్టింది.
ఎవర్రా కొట్టింది?
అంటూ కోపంగా వెనక్కి తిరిగి చూసిందది. కాకి
వే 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 వే.
అంటూ వెక్కిరిస్తూ పారిపోవాలని చూసింది. దాంతో ఆ ఏనుగుకి కోపం నషాలానికంటింది.
కొట్టిందిగాక వెక్కిరించి పారిపోతావా?
అంటూ మెరుపు వేగంతో కదిలింది. కళ్ళు మూసి తెరిచేలోగా తొండంతో కాకిని పట్టేసుకుంది.
వేలెడంత లేవు, నన్నే కొడతావా?
అంటూ బండకేసి చావబాదింది. ఆ దెబ్బలు భరించలేక కాకి ఒక్కటే అరుపులు. అది చూసి పిట్ట, మిగిలిన పక్షులు కింద మీద పడి పగలబడి నవ్వుకున్నాయి. ఏనుగు కొట్టిన దెబ్బలతో కాకికి బుద్ధి వచ్చింది. ఆ తర్వాత ఇంకెప్పుడు ఎవరి జోలికి వెళ్ళలేదు. కాకి మంచితనం. ఒక అడవిలో చెట్టు మీద కాకి ఒకటి ఉండేది. అది చాలా మంచిది. దాని మంచితనం కారణంగా ఆ చెట్టు తొర్రలో నివసించే పిల్లి ఒకటి దానితో స్నేహం చేసేది. అవి రెండూ కలిసి తిరుగుతూ ఆహారం పంచుకుంటూ హాయిగా జీవించేవి. అవి ఉన్న ప్రదేశానికి దగ్గరలో పచ్చిక మేస్తున్న జింకని రోజూ చూస్తుండేవి. అందమైన ఆ జింకతో స్నేహం చేయాలని కాకి అనుకుంది. ఒకరోజు ఆ కాకి జింక దగ్గరకు వెళ్లి తన మనసులోని మాట చెప్పింది.
మిత్రమా, నాతో స్నేహం చేస్తావా?
అందుకు జింక నవ్వి,
నీతో నాకు స్నేహమా? నేను అందంగా సుకుమారంగా ఉంటాను. కాని నువ్వు అందవిహీనంగా నల్లగా ఉంటావు. నీలాంటి అల్ప ప్రాణులతో నేను స్నేహం చేయను, పో.
అని హేళన చేసింది. ఆ మాటలకు కాకి చాలా బాధపడి వెళ్ళిపోయింది. తరువాత దిగులుగా ఉన్న కాకిని చూసి, మిత్రమా, ఏం జరిగింది అని అడిగింది పిల్లి. అది జరిగిన సంగతి మొత్తం చెప్పింది. అహంకారులతో మనకెందుకు, జింక మాటలకు దిగులు పడకు, నీకు నేనున్నాను కదా అని ఓదార్చింది పిల్లి. మర్నాడు ఎప్పటిలానే పచ్చిక మేస్తున్న జింకపై ఓ వేటగాడు విల్లు ఎక్కుపెట్టాడు. జింక అది గమనించక తన పని తాను చేసుకుంటోంది.
దూరంగా చెట్టు మీద ఉన్న కాకి వేటగాడిని చూసింది. గురి జింక వైపునకు ఉండడం చూసి ప్రమాదాన్ని కనిపెట్టింది. వెంటనే రివ్వునెగిరిన కాకి వేటగాడి తల మీద పొడిచి ఎగిరిపోయింది. దాంతో బాణం గురితప్పి ప్రక్కనున్న పొదల్లోకి దూసుకెళ్ళింది. ఆ శబ్దంతో బ్రతుకు జీవుడా అంటూ జింక పరుగు అందుకుంది. తర్వాత కొన్ని రోజులకు జింక పచ్చిక మేస్తుండగా ఒక తోడేలు చూసింది. కండపట్టి బలంగా ఉన్న జింకను చూడగానే దానికి నోరూరింది. ఎలాగైనా దాన్ని వేటాడాలని అడుగులో అడుగు వేస్తూ మెల్లిగా ముందుకు రాసాగింది. అది గమనించిన కాకి మిగతా కాకులతో కలిసి గుంపుగా ఎగురుకుంటూ వచ్చి తోడేలుపై తమ వాడి అయిన ముక్కులతో దాడి చేసి తుర్రుమన్నాయి. దాంతో తోడేలుకి చిర్రెత్తుకొచ్చి గట్టిగా అరిచింది. ఆ అరుపునకు అదిరిపడిన జింక వెనక్కి చూడకుండా పరిగెత్తి తప్పించుకుంది. కాకి చేసిన పనిని అక్కడే పొదల చాటును ఉండి గమనిస్తున్న పిల్లి ఎంతగానో మెచ్చుకుంది. 2 రోజుల తర్వాత కనిపించిన జింక దగ్గరకు పిల్లి వెళ్ళింది. వేటగాడి నుండి తోడేలు బారి నుంచి కాకి దాని ప్రాణాన్ని ఎలా కాపాడిందో వివరించింది. అప్పుడే అక్కడికి ఎగురుకుంటూ వచ్చిన కాకి
ఈ అడవిలో ఎటువైపు నుంచి ఏ అపాయం ముంచుకొస్తుందో తెలియదు. అందుకే ప్రతి క్షణం జాగ్రత్తగా ఉండాలి
అని చెప్పింది. కాకి విషయంలో తను చేసిన తప్పేంటో జింకకి అప్పుడు అర్థమైంది.
నాతో స్నేహం చెయ్యాలని చూసినా నేను చాలా మాటలన్నాను, గర్వంతో హేళన చేశాను. కాని నువ్వవేమీ మనసులో పెట్టుకోకుండా నా ప్రాణాలను కాపాడావు. మంచి మనసుకు మించిన అందం లేదని నాకు గుణపాఠం నేర్పావు.
అని క్షమించమని అడిగింది. అప్పటి నుంచి జింక, కాకి, పిల్లి మంచి మిత్రులు అయిపోయారు. తెల్ల ఏనుగు. అనగనగా ఒక అడవిలో ఏనుగు ఒకటి ఉండేది. ఒకరోజు సరస్సులో ఈదుతున్న హంసలను, చెట్ల కొమ్మలపై ఎగురుతున్న కొంగలను, పొదల్లో అటు ఇటు గంతులేస్తున్న కుందేళ్లను చూశాక ఆ ఏనుగు చాలా బాధపడింది.
హంసలు, కొంగలు, కుందేళ్లు తెల్లగా చూడడానికి ఎంతో అందంగా ఉన్నాయి. నేనెందుకు ఇంత నల్లగా ఉన్నాను? నా శరీరం కూడా తెల్లగా ఉంటే నేను కూడా వాటిలాగే అందంగా ఉండేదాన్నేమో
అనే ఆలోచన కలిగింది. ఎలాగైనా తను కూడా తెల్లగా మారాలన్న కోరిక కలిగింది. కాని ఎలా మారాలో దానికి తెలియలేదు. ఇక ఆ రోజు నుంచి ఏనుగు దిగులుతో ఆహారం తీసుకోవడం మానేసి చిక్కి శల్యమైపోయింది. ఈ సంగతి ఏనుగు మిత్రుడైన నక్కకు తెలిసింది.
నల్లగా ఉన్నందుకు నువ్వేం బాధపడకు మిత్రమా. నిన్ను తెల్లగా మెరిసిపోయేలా చేసే బాధ్యత నాది. నీవు బెంగ పెట్టుకోకుండా బలంగా 4 రకాలు తిను
అని ధైర్యం చెప్పింది. స్నేహితుడి కోరిక తీర్చడానికి నక్క వెంటనే ఒక ఉపాయం ఆలోచించింది. అడవికి దగ్గరలో ఉన్న ఒక ఊరు నుంచి తెల్లరంగు డబ్బాలు తెప్పించింది. కోతుల సహాయంతో ఏనుగు శరీరం నిండా తెల్లరంగు వేయించింది.
దాంతో నల్లగా ఉన్న ఏనుగు కాస్త తెల్లగా మారిపోయింది. ఆ విధంగా తన కోరిక తీరడంతో ఏనుగుకు ఎంతో సంతోషం కలిగింది. తెల్లటి తన శరీరాన్ని చూసుకుని మురిసిపోయింది.
నీ సహాయం ఎప్పటికీ మర్చిపోను మిత్రమా
అని నక్కతో చెప్పి అడవంతా ఆనందంగా తిరగసాగింది. ఆ తెల్ల ఏనుగును మిగిలిన ఏనుగులు, ఇతర జంతువులు, పక్షులు వింతగా చూసేవి. కొన్ని రోజుల తరువాత అడవిలో తెల్ల ఏనుగు ఉందన్న వార్త అందరూ చర్చించుకోవడంతో వేటగాళ్లకు చేరింది. ఎలాగైనా ఆ ఏనుగును బంధించి తీసుకెళ్లాలని వాళ్ళు వచ్చి అడవంతా జల్లెడ పట్టి వెతకసాగారు. వారి రాకతో ఆ అడవి వాతావరణమంతా అల్లకల్లోలంగా మారిపోయింది. అంతవరకు ఏ భయం లేకుండా స్వేచ్ఛగా తిరిగే జంతువులు, పక్షులు ప్రాణభయంతో పరుగులు పెట్టాయి. చివరకు ఆ తెల్ల ఏనుగును వేటగాళ్లు పట్టుకోగలిగారు.
ఈ తెల్ల ఏనుగును అమ్మితే మనకు బోలెడు డబ్బు వస్తుంది
అన్నాడు వేటగాడు. ఏనుగును నలువైపులా చుట్టుముట్టి తాళ్లతో కట్టి లాక్కుపోసాగారు. ఇంతలో చిన్నగా వాన మొదలైంది. చూస్తుండగానే వర్షం పెద్దదై కుండపోతగా కురవసాగింది. ఆ వర్షపు నీటికి ఏనుగు ఒంటి మీద ఉన్న తెల్ల రంగు కాస్త కరిగిపోయి దాని అసలు రంగు బయటపడింది. నల్ల ఏనుగును చూసి వేటగాళ్లు ఒక్కసారిగా అవాక్కయ్యారు. ఒరేయ్, ఇది తెల్ల ఏనుగు కాదురా, మామూలు ఏనుగే, మనం మోసపోయాం అన్నాడు వేటగాడు. తరువాత వాళ్ళు దాన్ని అక్కడే వదిలేసి వెళ్ళిపోయారు. ఆ విధంగా ప్రాణాలతో బయటపడ్డ ఏనుగుకు బుద్ధి వచ్చింది. ఉన్నదానితో సంతృప్తి చెందాలే కాని లేనిదాని గురించి బాధపడకూడదని నిర్ణయించుకుంది. ఈసారి మునిపటి కంటే సంతోషంగా అడవిలో సంచరించసాగింది. ఒకానొక అడవిలో ఓ పెద్ద చెట్టుపై రకరకాల పక్షులు గూళ్ళు కట్టుకుని జీవిస్తున్నాయి. అదే చెట్టుపై కాకి జంట కూడా గూడు కట్టుకుని నివాసం ఉంటున్నది. అయితే మిగతా పక్షులకు ఆ కాకి జంట గూడు నచ్చలేదు. అందులో పుల్లలన్నీ చిందరవందరగా చికాగ్గా ఉన్నాయని, కావు కావు అనే కర్ణ కఠోరమైన అరుపు కూడా భరించలేమని వాటితో స్నేహం చేయడానికి ఇష్టపడలేదు. దాంతో ఆ కాకుల జంట చాలా బాధపడిపోయింది.
ఏమండి, మనం ఇక్కడ ఉండటం ఎవ్వరికీ ఇష్టం లేదు, అందుకే హేళన చేసి మాట్లాడుతున్నారు.
గౌరవం లేని చోట ఉండడం కంటే వేరే చోట వెతుకుతూ వెళ్ళిపోవడమే మంచిది. పద.
ఇక అక్కడ ఉండలేక ఎగురుకుంటూ వెళ్ళిపోయాయి. అడవి పక్కనే ఉన్న వజ్రపుకొండ అనే ఊరికి వలస వెళ్లిపోయిందా జంట. అక్కడ ఓ పూరి గుడిసె ఉంది. దాని పక్కనే ఓ పెద్ద చెట్టు కూడా ఉంది. కాకులు రెండు ఆ చెట్టుపై చేరి పుల్లా పుడకలన్నీ ఏరి ఓ చిన్న గూడు కట్టుకున్నాయి. ఆ చెట్టు మీద అప్పటికే చిలుకలు, పిచ్చుకలు, కొంగలు, కోయిలలు నివాసం ఉంటున్నాయి. ఈ కొత్త జంటను పలకరించాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
అని అడిగాయి. ఆ మాత్రం దానికే కాకులు బోలెడు సంబరపడిపోయాయి. అసలు విషయం చెబితే ఇవి కూడా తమతో మాట్లాడవని భయపడి
ఊరు చూడడానికి వచ్చాం,
కొద్ది రోజులు ఉండి వెళ్తాం
అని చెప్పాయి. ఆ చెట్టు కింద పూరి గుడిసెలో ఓ ముసలి అవ్వ ఉండేది. ఆమె రోజు అన్నం తినగానే మిగిలిన మెతుకులు మురికి కాలువలో పోయకుండా చెట్టు కింద విసిరేది. కొన్ని పక్షులు వచ్చి ఆ మెతుకులు ఏరుకుని తినేవి. కాకుల జంట కూడా ఆహారం దొరికినప్పుడల్లా ఆ మెతుకులు తినేవి. దాంతో కాకులకు ఆ ముసలమ్మ తెగ నచ్చేసింది. రోజు ఆమె గొప్పదనం గురించి చెప్పుకునేవి. ముసలమ్మ నిత్యం కర్రపుల్లలు ఏరుకుని వచ్చి వంట చేయడం చూశాయా కాకులు. ఓ రోజు ముసలి అవ్వ జ్వరంతో బాధపడుతూ కర్రపుల్లలు తెచ్చుకోలేదు. వంట చేయడానికి కర్రపుల్లలు లేక దిగాలుగా కూర్చుని ఉన్న ముసలమ్మను చూసిందా కాకి జంట.
ఏమండి, పాపం ముసలి అవ్వకు ఆరోగ్యం బాగోనట్టుంది, ఏం తినలేదనుకుంటా బాధగా కూర్చుంది.
అవును, పద వెళ్ళి కొన్ని పొలాలు తెచ్చేద్దాం.
వెంటనే అవి ఎగురుకుంటూ వెళ్లి అడవిలో ఎండు పుల్లలు ఏరి నోటితో కరుచుకుని వచ్చి ముసలమ్మ దగ్గర వేశాయి. ఇలా చాలాసార్లు తిరిగి తిరిగి బోలెడు పుల్లలు తెచ్చిపెట్టాయి. అది చూసి ముసలమ్మ చాలా సంతోషించింది. నెమ్మదిగా లేచి వంట చేసుకుని తిని కొన్ని మెతుకులు ప్రేమగా వాటికి వేసింది. ఆ తర్వాత కాకి జంట ఊళ్ళోకి వెళ్లి మందు బిళ్ళలు కొని తెచ్చి ముసలి అవ్వకు ఇచ్చింది. మందులు వేసుకున్న ముసలమ్మ మర్నాటికే మామూలుగా అయింది. కాకి జంట చేసిన సహాయం చూసి మిగిలిన పక్షులు వాటి మంచితనం, సహాయ గుణాన్ని ఎంతో మెచ్చుకున్నాయి. ఆ రోజు నుంచి వాటితో మరింత స్నేహభావంతో మెలగసాగాయి. దీంతో కాకులు ఎంతో ఆనందించాయి.
ఏమండి, మనం ఉన్న చోటు మనకు సంతోషాన్ని ఇవ్వనప్పుడు మనకు ఆనందాన్ని ఇచ్చే చోటు మరో చోట తప్పకుండా ఉంటుందని ఎక్కడో చదివాను. అది నిజమైంది.